ఇందిరమ్మ రాజ్యం పేరు చెప్పి వెనకటి రోజులు తీసుకున్నానని చెప్పి తలకి రేవంత్ రెడ్డి వెనకటి రోజులు తీసుకొని వస్తా, ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తానని చెప్పేసరికి ఈ ప్రజలు, యువత, నిరుద్యోగులు వాళ్ళు వీళ్ళంతా కలిసి ఎగబడి రేవంత్ రెడ్డిని సీఎం చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ 15 నెలల కాలంలో, 15 నెలలు అయిపోయింది ఆయన సీఎం అయి, ఈ 15 నెలల కాలంలో మీకు కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపించింది? ప్రజారాజ్యం, ప్రజాస్వామ్యం పాలన.
ఈ ప్రజాపాలన రేవంత్ రెడ్డి పాలన కాదు, రేవంత్ రెడ్డి మార్కు పాలన ఇది, ప్రజాపాలన కాదు. ఈ ప్రజాపాలన 15 నెలల 1,50,000 కోట్ల అప్పు తెచ్చుకున్నాడు. అప్పు తెచ్చి ఎవరికి ఇచ్చినాడు, ఎవరికి పెట్టినాడు, ఏ ప్రాజెక్టులు కట్టినాడు, ఎవరికి బిల్లులు ఇచ్చినాడు, ఎవరికి పింఛన్లు ఇచ్చినాడు? 2500 మహిళలకి ఇస్తాంటివి, ఇయ్యపోతివి, నెల నెలకి ఇయ్యపోతివి.
నెల నెలకి.
4000 పింఛన్ అంటివి, ఇయ్యపోతివి.
అవును
వికలాంగులకు 6000 పింఛన్ అంటివి, ఇయ్యపోతివి.
అవును.
రైతు బంధు అంటివి, సగం ఇస్తివి, సగం నోట్ల మన వస్తువి.
వానాకాలం మొత్తం ఎగరగొట్టే.
ఇప్పుడు కూడా సగం మందికి పడినాయి, సగం మందికి పడలేవు. మొత్తం లేదు.
అవును.
షాది ముబారకం నోట్ల మన వస్తువి. కళ్యాణ లక్ష్మి తులం బంగారు అంటివి, ఇక్కడ బంగారు వాయ దుడ్లు వాయ. చాలా మంది నాకు తులం వస్తుంది, నాకు తులం వస్తుంది అని చాలా ఎగబట్టి నీకు ఓటేస్తారు.
రైతు బీమా కూడా రైతులు చనిపోతే 5 లక్షలు వస్తుంది, అదే వస్తున్నాయి.
అది కూడా పోయినట్టనే, అది కూడా పోయింది. ఇంకా ఏది పథకం, ఏదైనా కొత్త పథకం పెట్టి ఒక బస్సు గ్యాస్ నీకు చూపిస్తా.
గ్యాస్ 500కి ఇస్తామంటారు.
ఇప్పుడే 15 నిమిషాల ముందర పడింది. ఇది మీరు
సబ్సిడీ మీకు ఎంత 400 వస్తుందా? ఇప్పుడు 900 ఉంది కదా గ్యాస్, 500 మీకు, 400 గవర్నమెంట్ కట్టాలి కదా.
గ్యాసు గవర్నమెంట్ ఇప్పుడు గ్యాస్ 46 రూపాయలు పడింది.
కొంచెం దగ్గర చూపి.
46 రూపాయలు పడింది ఇప్పుడే 15 నిమిషాల ముందరనే పడింది.
ఓకే.
నా గ్యాస్ బుక్ చేసిన 46 రూపాయలు పడింది.
Okay okay.
మళ్ళా సబ్సిడీ గ్యాస్ ఎక్కడా చెప్పండి? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలా?
సబ్సిడీ కేవలం 46 రూపాయలు పడినట్టే ఉంది.
46 రూపాయలు పడినాయి.
అవును
ఇప్పుడు మీరు నన్ను అబద్ధం చెప్పేది లేదు. ఇప్పుడు మీకు మెసేజ్ వచ్చింది ఇప్పుడే 10 నిమిషాల ముందర నీకు బుక్ చేసిన మెసేజ్ వచ్చింది.
అవును. ఓకే.
మరి
అయితే ఏది కూడా నిజం కాదన్నట్టు.
అంత అబద్ధమే. రేవంత్ రెడ్డి పాలన అంటేనే, కాంగ్రెస్ పాలన అంటేనే ఇందిరమ్మ రాజ్యం అన్న దోకులు బాధ రాజ్యం, దొంగల రాజ్యం ఇది. ఇప్పుడు దొంగలు ఎట్ట పంచుకుంటున్నారో ఇప్పుడు తెలంగాణ ఎట్ట పంచుకుంటున్నారు. 5-6 మంది దొంగలు కలిసి ఈ తెలంగాణని సర్వనాశనం చేస్తున్నారు. ఇప్పుడు మా దగ్గర జూర్యాల ఉంది,
అవును
నింటపాడు లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది.
అవును.
ఏదో చెప్తా ఏదో ఓడుస్తానని చెప్తే ఇప్పుడు పాలం చెట్లు మలిచినాయి. వారంకి ఒకసారి నీళ్ళు వస్తాయి, పంటలు ఎండిపోతున్నాయి, భూములు బా, ప్రభుత్వ డబ్బు బా, ఇంకా ఇప్పుడు పరిస్థితి
అది రైతుల భూములు పాయా, ప్రభుత్వ డబ్బు పాయా, అన్ని కాంట్రాక్టర్లేమో జోబులు నింపుకుండ్రి, దాంట్లోకి నీళ్ళు ఇచ్చేది లేదు, పంటలు పండించేది లేదు.
పండించలేదు.
అది ఎవరు చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ చేసినది అదంతా.
కాంగ్రెస్ ప్రభుత్వమే ఇది ప్లాన్ అంతా కాంగ్రెస్ ప్రభుత్వమే.
అవును.
ఇప్పుడు ఈ ప్రజలకి ఏం, నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేసినావు చెప్పు.
మళ్ళీ ఆ భూములు పోయింది ఎవరు అంటే మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీవే.
ఎవరు ఓసీలో ఎవరు ఓసీ గీసీ కాదు, రైతు.
అంతే, రైతు.
ఓసీ లేదు, బీసీ లేదు, రైతు అంతా ఇంకా బీదవాడే. రైతు అంతా కోటాధీశ్వరులు ఉన్నారు.
అవును.
కోటాధీశ్వరుల కోట్ల అధిపతులు అంతా బిజినెస్ మెన్లే.
అవును.
రైతులంతా 50 ఎకరాలు ఉన్నా వాడు రైతే, నీళ్లు లేకుంటే వాడు కూలిపోవాల్సిందే.
రైతే.
50 ఎకరాలు. తెలంగాణ రాకముందు మా కేసీఆర్ అదే చెప్తాడు, రైతు బంధు ఎందుకు పెట్టినా అంటే పాలమూరు బిడ్డల్ని 50 ఎకరాల రైతు హైదరాబాద్ కూలిపోయి ఉప్పర్ పని చేస్తున్నాడు 50 ఎకరాల రైతు. ఆ రైతుని చూసి నా మనసు చలించి నేను రైతు బంధు పెట్టిన 50 ఎకరాలకేస్తాడు, 100 ఎకరాలకేస్తాడని ప్రతిపక్షాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వదిలే కదా అప్పుడు.
అవును.
మరి ఇప్పుడు నువ్వు కూడా వేస్తా అంటావు కదా 50 ఎకరాలకి, 100 ఎకరాలకి వేస్తా అంటావు కదా.
లిమిట్ ఏం పెట్టలేవు కదా.
ఇప్పుడు నువ్వు లిమిట్ మమ్మల్ని అన్నావు కదా, మళ్ళీ నువ్వు లిమిట్ పెట్టాలి కదా.
అవును, పెట్టొచ్చు కదా. అవును.
నువ్వు కూడా లిమిట్ పెట్టి నువ్వు చేయాలా? నువ్వు లిమిట్ పెట్టి
ఆయన లిమిట్ పెట్టకపోయినా 3 ఎకరాలలో కూడా సగం అంట కదా.
3 ఎకరాలు లేదు, 2 ఎకరాలకు లేదు. ఎవరో ఊరుకోకనికి ఒకరికి 50% వేసినా 50% నోట్ల మన పోసినావు.
రుణమాఫీ గురించి ఎట్లా?
రుణమాఫీ చెప్పుకుని రాదు. ఇంకా రుణమాఫీ కొంతమందికి 50,000 రూపాయలు అయినాయి, కొంతమందికి 1,00,000 అయినాయి, కొంతమందికి 20,000 కూడా రుణమాఫీ అయ్యలేదు.
అవ్వలేదు.
సగం మందికి అయినాయి, సగం మందికి రాలేదు.
ప్రజలు ఇప్పుడు మీరు నాయకులు, మాజీ సింగిల్ విండో చైర్మన్, మీరు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు కూడా మీరు ప్రముఖ ముఖ్య కార్యదర్శికి కూడా పనిచేసారు. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కూడా అతి సన్నిహితంగా కూడా ఉన్నారు.
పార్టీ
2014 వరకు కూడా అధికారంలోకి వచ్చేంత వరకు కూడా నానా రకాలుగా మీరు కష్టపడ్డారు. సో ఇప్పుడు కూడా ప్రజల్లో ఉన్నారు మీరు. ప్రజలు మీతో పాటు చాలా రకాలుగా మాట్లాడుతుంటారు, పబ్లిక్ లో తిరుగుతుంటారు. కాబట్టి ఎట్లాంటి విషయాలు చెప్తుంటారు మీరు? వాళ్ళు ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం మీద పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా, ఏమంటుంటారు?
ప్రజలు ఏమంటున్నారు అంటే ఏ రైతుని కానీ, ఏ కూలీని కానీ, ఏ యువకుడిని కానీ, ఏ నిరుద్యోగిని కానీ మాట్లాడిస్తే మా చెప్పు తీసుకొని మేము కొట్టుకున్నారు నాయన ఓటు వేసినాము అంటే, ఎవరికి వేసిరా ఓటు అంటే వేసిరా నాయన, వానికి ఇంకో దరిద్రునికి వేసినాము అనుభవించాలా అని ఏడుస్తున్నారు రైతులు.
ఎవరిని మాట్లాడించినా
ప్రతి కొందరు ఢిల్లీ ఎలక్షన్లు వచ్చింటే బాగుండే వాడిని నోట్ల మనం వస్తుంటే ఆయన ఓడగొడుతుంటే అనే ఫీలింగ్ ఉంది.
తొందరగా తొందరగా ఎలక్షన్లు వచ్చేటి బాగుండంటారా?